శ్రీమాత్రే నమః. Devi Mahatmyam శ్రీ దుర్గా సప్తశతి ద్వాదశాధ్యాయః 12వ అధ్యాయము. దేవి ఇట్లు పలికెను: ఈ స్తోత్రములతో నన్ను శ్రద్ధాభక్తులు కలిగి నిత్యము స్తుతించినను అష్టమి నవమి చతుర్దశి దినములందు ఏకాగ్రమైన మనస్సుతో మధుకైటభ సంహారము, మహిషాసుర వధ, శుంభ నిశుంభ హననము అను చరిత్రగల నా అనగా దేవీ మహాత్మ్యమును కీర్తించినను విన్నను సకలమైన బాధలు శమింపజేయుదును. అట్లు కీర్తించి విన్నవారలకు పాపమును దానివలన ఆపదలును కలుగవు, దారిద్ర్యము ఇష్టజన వియోగము సంభవింపవు. శత్రువులతో కాని దొంగలతో కాని రాజుల వలన కాని శస్త్రము అగ్ని వాయువు నీరు మొదలగు వాని వలన కాని భయములు ఎన్నటికీ సంభవింపవు. అందువలన నా ఈ మహాత్మ్యము శ్రద్ధావంతుల చేత పఠింపదగినది, వినదగినది. అది శ్రేష్టమైన అభ్యుదయ మార్గము. మహామారి వలన కలిగిన అశేష ఉపద్రవములను, భౌమ అంతరిక్ష దివ్యములనెడి త్రివిధోత్పాతములను నా మాహాత్మ్యము శమింపజేయును. ఎక్కడెక్కడ ఏ ఇంటియందు నా మాహాత్మ్యము నిత్యము పఠింపబడునో నేనా స్థలముననే నిత్యము నివసింతును, విడిచి వెళ్ళను. బలి సమర్పణ, పూజ, అగ్నికార్య మహోత్సవ సందర్భములందు నా చరిత్రమంతయును పఠింపదగినది, వినదగినది. సక్రమ సమగ్ర విధానము తెలిసి కాని తెలియక కాని చేసిన బలిపూజలను, అగ్నిహోమమును నేను ప్రీతితో గ్రహింప ప్రతీక్షించుచుందును. ఏటేటను శరదృతువునందు ఆశ్వయుజమున నన్ను గురించి మహాపూజ జరుగునప్పుడు భక్తితో నా మహిమను వినిన మానవులు సర్వబాధల నుండి విడివడి ధనధాన్య సుతాదులతో కూడి నా ప్రసాదము వలన సుఖవంతులగుదురు. ఇందులకు సంశయము లేదు. ఈ నా మాహాత్మ్యమును శుభప్రదములైన నా అవతారములును యుద్ధములందు నా పరాక్రమములు విన్నవారలకు నిర్భయత కలుగును. శత్రువులు నాశనము నొందుదురు, మంగళము కలుగును, కులములు విలసిల్లును. శాంతి కర్మలయందును దుస్వప్నములు అగుపడినప్పుడు తీవ్రమైన గ్రహపీడలయందును నా మాహాత్మ్యము వినదగినది. అట్లు విన్నచో ఉపద్రవములు శమించును, ఘోరమైన గ్రహపీడలును శాంతించును, దుస్వప్నములు సుస్వప్నములుగా పరిణమించును.
నా ఈ మహాత్మ్యము బాలగ్రహములు సోకిన బిడ్డలకు శాంతి కలిగించును. స్నేహభావము చెడిపోయిన వారలకు మరల మైత్రిని కలిగించును. దుష్టస్వభావులకు బలము తగ్గించును. పఠన మాత్రముననే రాక్షస భూత పిశాచములు నశించును. ఈ మాహాత్మ్యమునంతయు నా సన్నిధిని కల్పించును. ఉత్తమములైన పశు పుష్ప అర్ఘ్య ధూపగంధ దీపములతోనూ బ్రాహ్మణ భోజనములతోనూ హోమములతోనూ మంత్రోదక ప్రోక్షణముతోనూ ఇంకనూ వివిధములైన భోగములతోనూ ఒక సంవత్సరము ఎడతెగకుండా చేయుట వలన కలుగు తృప్తిని ఒక్కసారి వినుట వలననే నాకు కలిగించును. కేవలము వినుట చేతనే పాపముల పోగొట్టి ఆరోగ్యమును కలిగించును. నా జన్మములను గూర్చి కీర్తించుట వలన సకల భూతముల నుండి రక్షణము కలిగించును. నా యుద్ధములోని దుష్టరాక్షస సంహారమును వినిన మానవులకు శత్రువుల వలన భయము కలుగదు. మీరును అనగా దేవతలు, బ్రహ్మర్షులును, బ్రహ్మయు మీరందరునూ చేసిన స్తుతులు శుభమైన మతిని ప్రసాదించును. అడవిలో శూన్యమార్గమునందున్నను, దావాగ్ని అనగా కార్చిచ్చు చుట్టుకొనియున్నను, దొంగలు చుట్టుముట్టియున్నను, శత్రువులు పట్టుకొన్నను, అడవిలో సింహము పులి ఏనుగు తరుముకొని వచ్చుచున్నప్పుడును, రాజు కోపముతో మరణ బంధ శిక్షలు విధించినప్పుడును, మహాసముద్రమున ఓడలో సుడిగాలితో ఉర్రూతలూచబడుచున్నను, ఘోర యుద్ధమున శస్త్రములు పైబడుచున్నను, ఘోరమైన సర్వబాధలయందు వేదన పడుచున్నను, నా చరిత్రమును స్మరించిన ఎడల నరుడు సంకటముల నుండి విముక్తుడగును. నా చరిత్రము స్మరించిన ఎడల నా ప్రభావముతో సింహము మొదలగు క్రూర జంతువులు, చోరులు, శత్రువులు దూరము నుండియే పరుగెత్తుదురు. సుమేధస మహర్షి మరల ఇట్లు పలికెను. చండ విక్రమము కల ఆ చండికా భగవతి ఇట్లు పలికి దేవతలందరూ చూచుచుండగనే అక్కడనే అంతర్ధానము చెందెను. ఆ దేవతలందరూ భయము లేనివారై అంతకు ముందువలనే యజ్ఞభాగములను భుజించుచు తమ తమ అధికారములను నిర్వహించిరి. దైత్యులు కూడా తమ నాయకుడును దేవతలకు శత్రువు, జగత్తును ధ్వంసము చేయువాడు మహోగ్ర విక్రముడైన శుంభుడు దేవిచేత చంపబడగా, నిశుంభుడు కూలిపోగా మిగిలిన రాక్షసులు పాతాళమునకు పోయిరి. ఓ సురథ మహారాజా, ఈ రీతిగా భగవతి మాయాదేవి ఎల్లప్పుడూ ఉన్నదే అయి కూడా మరల మరల అవతరించి జగమును పరిపాలించుచున్నది. ఆమెయే ఈ విశ్వమును భ్రమపెట్టును, సృష్టించును. తనను ప్రార్థించిన వారి ఎడ తుష్టయై విజ్ఞానమును అభివృద్ధిని ప్రసాదించును. ఈ బ్రహ్మాండమంతయు ఆమె చేతనే వ్యాపింపబడినది. మహాకాళియే మహాప్రళయ సమయమున మహామారీ స్వరూపముతో నుండును. జన్మరహిత నిత్య అగు ఆ మహామారియే ప్రపంచోత్పత్తి కావలసిన సమయమున సృష్టి కారణభూతమగును. రక్షణ వేళ ఆమెయే భూతములకు స్థితిని కలిగించును. ఆమెయే నరులకు మంచి కాలమునందు ఇంటిలో లక్ష్మీ రూపముతో వృద్ధి కలిగించును. కానివేళయందు అలక్ష్మి అయి వినాశము కలిగించును. ఆమెయే స్తుతింపబడినదియు పుష్పధూప దీపాదులతో పూజింపబడినదియు అగుచు ధనము పుత్రులు ధర్మమునందు శుభబుద్ధిని ఇచ్చును. దేవీ మాహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి ద్వాదశాధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.